Today, my dear friends, I came before you to tell you one thing, that God has a plan for your life. Uh, today, I don't know where you are in your life right now. ఎలాంటి పరిస్థితులలో మీరున్నారో నాకైతే తెలియదు. క్రీస్తులో నా సహోదరులు, క్రీస్తులో నా స్నేహితులు, మరి మీకు నేనేం చెప్పాలనుకున్నానంటే, మీరు ఎవరన్నా అయి ఉండొచ్చు, మీరు ఎక్కడన్నా ఉండిండొచ్చు, మీరు మీరు ఏం చేశారు మీ లైఫ్లో, మీరు ఏమన్నా చేసి ఉండొచ్చు మీ లైఫ్లో, ఎన్ని తప్పులైనా చేసి ఉండొచ్చు మీ లైఫ్లో, మరి తప్పుడు డిసిషన్స్ మీరు మీ లైఫ్లో తీసుకొని ఉండొచ్చు. మరి మీ జీవితంలో మరి మీ లైఫ్ ఇలా ఉండడానికి కారణము ఇతరులు కావచ్చు, మరి మీరై ఉండొచ్చు. మీరు మరి సరి అయిన నిర్ణయాలు సరి అయిన సమయంలో తీసుకోనందున మరి మీరు ఇలాంటి పరిస్థితుల నుండి వెళ్ళిండొచ్చు. మరి అలాంటి పరిస్థితులకు కారణం మీరు కావచ్చు, లేకపోతే ఇతరులు కావచ్చు. లో ఇలాంటి కష్టాలలో ఇంత మరి గాయపరచబడి ఈ సమస్యలలో ఇంత లోతైన గుంటలో ఈరోజు మీరున్నారు. ఈరోజు ఇంత లోతైన పిట్లో ఉన్నాను నేను, నీకు తెలియదు సిస్టర్ నేను ఎలాంటి పరిస్థితులలో ఉన్నాను, మరి నేను ఎంత గొప్ప బాధలలో ఉన్నానో నీకు తెలియదు సిస్టర్ అని మీరు అన్ని అంటుండొచ్చు. ఈరోజు ఈరోజు నాకు తెలియదు ఈరోజు నేను ఎవరితో మాట్లాడుతున్నాను, కానీ నేను కూడా నా జీవితంలో అనేకమైన ఇబ్బందులు నా జీవితంలో నేను చూశాను. మరి నేనే కాదు, ప్రతి ఒక్కరూ ఈ జీవితంలో మనము ఈ భూమిలో మనం పుట్టామంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో బాధ, ఏదో ఒక విషయంలో కష్టం అనేది ఉంటూనే ఉంటుంది. ఏదో నాకు సమస్యలు వచ్చాయి అని కాదు, అందరికీ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది లైఫ్లో. సో నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, మనము ఎన్నోసార్లు మనం మనం చేసే తప్పేంటంటే, మనం చేసే మొట్టమొదటి తప్పేంటంటే, మనము మనుషులను జీవితంలో నమ్ముతాం, దేవుని నమ్మకుండా దేవునికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ మనం మనుషులకు ఇస్తాం. దేవుని నమ్మాల్సిన సమయంలో మనం ఏం చేస్తామంటే మనుషుల మీద నమ్మకం పెట్టుకుంటాం. దేవుని మీద హోప్ ఉండాలి మనకి, దేవుని మీదనే హోప్ ఉండాలి. సో మనము దేవుని మీద నిరీక్షణ పెట్టుకోకుండా మనుషుల మీద మనము నిరీక్షణ పెట్టుకోవడం ద్వారా మనం అనేక సార్లు చాలా డిసప్పాయింట్మెంట్స్ మన జీవితంలో మనం ఎదుర్కొంటాం. సో నా జీవితంలో కూడా నేను నేను ఎంత అయితే మనుషుల మీద ఆధారపడాలో అంతకంటే ఎక్కువ మనుషుల మీద ఆధారపడి నేను కూడా చాలా ఇబ్బందులకు గురి అయ్యాను నా జీవితంలో. సో మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆధారం చేసుకుంటామో, దేవుణ్ణి నమ్ముతామో, అప్పుడు మనము చాలా మటుకు మన కష్టాలు మన జీవితంలో తప్పించుకుంటాం. మన జీవితంలో మరి ఎన్నో కష్టాలు తప్పుతాయన్నమాట. మన ఇప్పుడు నేను ఆలోచించుకుంటే నేనే నేను I was so stupid to trust people too much అనమాట. అంటే కొంతమందిని ఎంతగా నమ్మానంటే దేవుని దేవునికి ఇవ్వాల్సిన స్థానం మనుషులకు ఇచ్చాను, దేవుని నమ్మాల్సిన సమయంలో మనుషులను నమ్మాను. మరి దేవుని మీద నిరీక్షణ పెట్టుకోవాల్సిన సమయంలో మనుషుల మీద నిరీక్షణ పెట్టుకున్నాను అనమాట.
సో ఈ లోకంలో మనము మరి అనేక మంది మన జీవితంలో అనేక వాగ్దానాలు చేస్తుంటారు. జీవితంలో మనుషులు మనకు ప్రామిసెస్ చేసినప్పుడు మనము తొందరగా వారి ప్రామిసెస్ని నమ్మేయకూడదండి. ఎవరైనా మనకు వాగ్దానం చేశారనుకోండి ఏదైనా విషయంలో, వాళ్ళు వాగ్దానం చేసినప్పుడు మనము వాగ్దానాలను నమ్మేసి వారు అది చేస్తారు కదా అని వారి మీద మనము నమ్మకం పెట్టుకోకూడదు. ఆ వాగ్దానాలు మన పట్ల ఫుల్ వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తారని మనం ఎప్పుడు కూడా అంతగా నమ్మకూడదని నేను అనుకుంటాను. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేస్తే తప్పకుండా దేవుడు నెరవేరుస్తారు. కానీ ఆ వాగ్దాన్ని నెరవేరుస్తారు దేవుడు. కానీ మనుషులు కొన్నిసార్లు వాళ్ళ పరిస్థితిని బట్టి, లేకపోతే కొన్నిసార్లు వాళ్ళు సో అబద్ధ ప్రమాణాలు చేస్తారనమాట లైఫ్లో. సో అలాంటప్పుడు మనం చాలా బాధపడవలసి వస్తుంది. మనం ఒకవేళ వాళ్ళని నిజముగా మరి నమ్మితే మనం చాలా బాధపడాల్సి వస్తుంది. మనకు చాలా డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్ మనం జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అందుకనే మనుషులు వాగ్దానాలు చేసి తప్పుతారేమో కానీ మన దేవుడు ఎప్పుడు కూడా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన తప్పకుండా వాగ్దానము నెరవేరుస్తాడంట. సో వాక్యం సెలవిస్తుంది, దేవుడు వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుడు అంటున్నాడు, నేను నాకు నీ పట్ల ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ఎలాంటి ప్లాన్ అంటే, నాకు నీ పట్ల ఉన్న ఉద్దేశములు మేలుకరమైనవే కానీ హానికరమైనవి కాదు అంటాడు. మనం దేవుడులో ఒక గొప్ప ఫ్యూచర్ ఉందంట మనకి. దేవుడి వాక్యంలో దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, I have a plan for you and I hope for your future అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో దేవుడు మనకి ఏదన్నా ఒక వాగ్దానం చేశాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు. సో మనం ఎప్పుడు కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, దేవుని నమ్ముకోమని. మనం ఎందుకు, why are we trusting people, why are we trusting people too much? ఒకవేళ మనం ఎక్కువ మనుషులను ట్రస్ట్ చేసామనుకోండి, వాళ్ళు వాళ్ళు ప్రామిసెస్ వాళ్ళు నిలబెట్టుకోకపోతే మనకి ఎంత బాధ అవుతుంది, మనకి ఎంత దుఃఖం వస్తుంది. సో మనం మనం ఎప్పుడు కూడా మన హోప్ దేవుడై ఉండాలి.